Good morning. మనము ఈరోజు వీడియో ఆల్రెడీ నిన్న చేయడం జరిగింది షేర్ మార్కెట్ గురించి. ఒక వ్యూవరు వారంలో 2-3 షేర్లు మంచి షేర్ల గురించి చెప్పమని అడగడం జరిగింది. అయితే దాంట్లో నేను చెప్పబోయేది ఏంటంటే, భారతదేశము త్వర త్వరగా అభివృద్ధి చెందుతూ ఉంది. దానికి కావలసినటువంటిది కరెంటు. కరెంటు అనేటువంటిది థర్మల్ పవరు, ఐడియల్ పవరు, అదే సౌరశక్తి, ఈ మూడు పద్ధతుల ద్వారా ఉంటాయి. ఇక్కడ ఇవన్నీ కూడా పొల్యూషన్ పోతాయని థర్మల్ పవర్ను యూపీఏ గవర్నమెంట్ బ్యాన్ చేసింది. కానీ ఇప్పుడు ఎక్కువగా ఐడియల్ పవర్ మీద ఆధారపడినప్పటికీ ఈ సౌరశక్తిని గ్రీన్ ఎనర్జీ అనేటువంటి కంపెనీస్ చాలా వస్తూ ఉన్నాయి. దాంట్లో పవర్ కంపెనీస్కు సంబంధించినది మనం గమనిస్తే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతోటి నడిచేటువంటి పరిశ్రమలు అదానీ గ్రీన్ ఎనర్జీ అదానీకి సంబంధించినటువంటిది. అదేవిధంగా జేపీ అసోసియేట్స్, వీళ్ళ ఇంకా కొన్ని కంపెనీస్ ఉన్నాయి, NTPC. చాలా పరిశ్రమల్లో మనం చూస్తే గ్రీన్ ఎనర్జీ పొల్యూషన్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా జరిగే పరిశ్రమల మీద ఇన్వెస్ట్ చేస్తే మంచి లాభాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఇది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్కి మాత్రమే చెప్తున్నాను తప్ప ఇది ఒక మనం చూస్తుంటాం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి కంపెనీ అది ఇప్పుడు అధికారంలో వచ్చిన తర్వాత అది బాగా ముందుకెళ్తుంది. ఇది చాలా రకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఫండమెంటల్స్, అదేవిధంగా మార్కెట్లో ఏ విధంగా ఉంటాయి, పిఈ రేషియో ఏంటి, ఇబిటా ఏంటి, ఇవన్నీ చాలా పెద్ద పెద్ద అన్ని ఆధారంగా షేర్ మార్కెట్లో షేర్ పెరగడం కానీ తగ్గడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో అంతర్జాతీయంగా మనకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం, అదేవిధంగా దానికి ఒక ఊతంగా మోడీ గారు జిఎస్టీని తగ్గించడం అనడం, ఇవన్నీ చూసుకుంటే మంచి గ్రోత్ ఇచ్చేటువంటి షేర్లో సౌరశక్తికి సంబంధించినట్టు ఎక్విప్మెంట్ కానీ లేదా సౌరశక్తికి ఉత్పత్తి చేసే పరిశ్రమలు కానీ దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే మంచి లాభాలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా నేను ఒక చిన్న స్మాల్ క్యాప్లో 2 రూపీస్ ఉండేది, దాన్ని ఐడెంటిఫై చేసి పట్టుకోవడం జరిగింది. అది ఈరోజు 14-15 రూపాయల్లో ఉంది. అది సౌరశక్తికి సంబంధించిన ఎక్విప్మెంట్ను తయారు చేస్తుంది. ఎందుకంటే ఎక్విప్మెంట్ కూడా చాలా రేటు ఉంటాయి. ఇప్పుడే మనకు కొంచెం తగ్గుతూ ఉన్నాయి.
అదేవిధంగా ఈ యొక్క సౌరశక్తికి సంబంధించినటువంటిది పొల్యూషన్కి ఇబ్బందిగా ఉండదు కాబట్టి రాబోయే 5 సంవత్సరాలు 10 సంవత్సరాల్లో కూడా అన్ని ఈవీ కార్లు కానీ, ఈవీ సంబంధించినటువంటి మోటార్ బైకులు కానీ అన్నీ కూడా ఈవీయే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా డీజిల్, పెట్రోల్ ఇవన్నీ తరిగిపోతుంది. దాంట్లో ప్రయత్నంగా కేంద్ర ప్రభుత్వము మనకు వేరే విధమైన పద్ధతిలో ఈ యొక్క విత్తనాలు, ఇథనాల్ అని చెప్పి ఇవన్నీ పాత బియ్యము, గోధుమలతోటి చేసేటువంటివి చేస్తున్నారు. అది కూడా పొల్యూషన్ ప్రాబ్లం వస్తుంది. ఆంధ్రాలో, తెలంగాణలో ముఖ్యంగా దీని మీద ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇది పొల్యూషన్ ప్రాబ్లం అని, ఆహార భద్రతకు ప్రాబ్లం వస్తుందని చెప్పి జరుగుతుంది. కాబట్టి ఇవి ఎన్ని ఏం చేసినప్పటికీ ముఖ్యంగా ఈ యొక్క ఎలక్ట్రికల్ను తోటి బేస్ సౌరశక్తితోటి, మళ్ళీ ఎలక్ట్రికల్ అంటే మన ఖర్చుతో ఉంటుంది కాబట్టి సౌరశక్తి అంటే మనకు ఫ్రీగా వస్తుంది కాబట్టి సౌరశక్తికి సంబంధించిన ఎక్విప్మెంట్ కంపెనీలు కానీ లేదా ఈ యొక్క ఈవీకి సంబంధించినటువంటి కార్లలో కానీ ఎక్విప్మెంట్లలో ఇన్వెస్ట్ చేస్తే మనకు మంచి లాభం ఉంటుంది. కాబట్టి మనం చెప్పబోయేది ఏంటంటే అదానీ గ్రీన్ ఎనర్జీ, అదానీ పవర్, అదానీ సంబంధించినటువంటి దాంట్లో, ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వానికి గుజరాత్ వాళ్ళది కాబట్టి వీళ్లకు షేర్ పెరగడమే కానీ తగ్గే అవకాశం. నేను చూసినప్పుడు చాలా తక్కువ 200 300 ఉండేది అదానీ ఎంటర్ప్రైజెస్. వాళ్లకు పూర్తి సహకారాలు కేంద్ర ప్రభుత్వం వేయడం, సిక్కుపడిన పరిశ్రమలు అన్నీ కూడా వీళ్ళు కొంటూ ఉన్నారు. వీళ్లకు ఎన్సిఎల్టీకి వెళ్తే వీళ్ళు ఖచ్చితంగా కొంటున్నారు. వీళ్ళ దగ్గర ఫైనాన్స్కు ప్రాబ్లం లేదు. అదేవిధంగా కేంద్రం కూడా బ్యాంక్స్ అన్నీ కూడా లోన్స్ ఇస్తాయి. వాళ్ళు అతి తక్కువతో కొనడం, అదేవిధంగా కొత్తది ఎస్టాబ్లిష్ చేయాలంటే 50 క్వశ్చన్స్, పర్మిషన్సు, ఈ ల్యాండు, అదేవిధంగా ఎగ్జిక్యూషన్, ఇదంతా చాలా టైం పడుతుంది. కాబట్టి వీళ్ళు అతి తక్కువ ధరలతోటి సిక్ ఇండస్ట్రీని కొట్టి రెనోవేషన్ చేసి పరిశ్రమ ఉత్పత్తి చేస్తూ మంచి లాభాలు గడిస్తున్నారు అదానీ. అదేవిధంగా కొన్ని విమర్శలు కూడా ఉన్నప్పటికీ అదానీ అనేటువంటి సంస్థ చాలా ముందుకు వెళ్తూ ఉంది. అదానీ పవర్ను, గ్రీన్ ఎనర్జీని తీసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా జేపీ అసోసియేట్, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నటువంటి NTPC, ఈ మూడును అక్యుములేట్ చేసుకుంటే భవిష్యత్తులో మనకు మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇది మనం ఈ వారంలో మన ఫేవరెట్ స్టాక్ అయినటువంటి దాంట్లో గురించి చెప్తున్నాం. ఇంకా ఈ యొక్క రేషియోలలో మంచి లాభాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఎవ్రీ టైం గ్రీన్గానే ఉంటాయి ఇవి. కాబట్టి అక్యుములేట్ చేసుకుంటే మంచిదని. ఇది కేవలం సలహా మాత్రమే. మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని కలిసి కొనుక్కోమని చెప్పి చెప్తున్నాం. నమస్తే, thank you. నా పేరు why Chennakeswara Reddy. ఒక వ్యూవర్ పెట్టినటువంటి ఒక మెసేజ్ను బేస్ చేసుకొని ఈ విధంగా నేను చెప్పడం జరిగింది. నమస్తే. హిందీలో కూడా ఒక వర్డ్ చెప్తాం. बहुत अच्छा का शेयर्स बोले तो एक ये एनर्जी का इलेक्ट्रिकल में बनते, वो वाटर से बनता, कोयल तो बनता और सौर शक्ति इस सनशाइन से भी बनाते। बट इंडिया में बहुत कॉस्टली हो रही इसको, इसलिए फ्री जो मिलता सनशाइन उससे बना रहे। उसका इक्विपमेंट और एनर्जी, ये अदानी एनर्जी, जेपी एसोसिएट, NTPC तीन शेयर्स लिया तो 3 साल 5 साल लॉन्ग टर्म लगाए तो अच्छा रिटर्न्स आने के लिए मजबूत है, इसलिए वो ऐसा लिया था, अच्छा है बोल के बोल रहा हूँ। नमस्ते, thank you very much.